మన ఇంట్లో దొరికే కలబందతో ఇలా చేస్తే మీ జుట్టు ఇక జీవితంలో ఊడదు. చాలామందికి ఎదురయ్యే సమస్య జుట్టు రాలడం. దీన్ని నివారించుకోవాలి అంటే 4 టేబుల్ స్పూన్ల కలబంద గుజ్జులో 2 టేబుల్ స్పూన్ల ఆలివ్ నూనె, టేబుల్ స్పూన్ తేనె వేసుకుని అన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని జుట్టు కుదుళ్ల నుంచి చివర్ల వరకు పట్టించుకోవాలి. అరగంట తరువాత చల్లని నీళ్లతో తలస్నానం చేయాలి. తలస్నానం అయ్యాక జుట్టంతా కొద్దిగా కండిషనర్ పట్టించి 2-3 నిమిషాలయ్యాక కడిగేసుకోవాలి. ఇలా వారానికి 2 సార్లు చేస్తే జుట్టు రాలే సమస్య తగ్గడమే కాదు, జుట్టు ఆరోగ్యంగా కూడా పెరుగుతుంది. రోజు విడిచి రోజు తలస్నానం చేస్తున్నా కూడా కొందరి జుట్టు జిడ్డుగా కనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు కలబంద గుజ్జు, గుడ్డులోని పచ్చి సొనపూత తలకు వేసుకొని చూడండి. 4 టేబుల్ స్పూన్ల కలబంద గుజ్జులో 3 టేబుల్ స్పూన్ల కొబ్బరి నూనె, 2 పచ్చసొనలు వేసుకొని అన్నింటినీ బాగా కలుపుకోవాలి. దీన్ని ఏదైనా బ్రష్తో తలంతా పట్టించుకొని గంట గంటన్నర తరువాత రసాయనాలు తక్కువగా ఉన్న షాంపుతో తలస్నానం చేయాలి. వారంలో 2 సార్లు ఈ మిశ్రమాన్ని మన జుట్టుకు పట్టించినట్లయితే జుట్టు నిగనిగలాడుతూ కనిపిస్తుంది మరియు ఒత్తుగాను పెరుగుతుంది. చుండ్రు, తల్లో దురద లాంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారా? 3/4 కప్పు కలబంద గుజ్జులో 2 vitamin e క్యాప్సిల్స్, చెంచా చొప్పున కొబ్బరి నూనె, నిమ్మరసం వేసుకుని అన్నింటినీ బాగా కలపాలి. దీన్ని కుదుళ్లకే కాదు జుట్టంతా పట్టించి గంటన్నర తరువాత తలస్నానం చేయాలి. తలస్నానం చేస్తున్నప్పుడల్లా ఈ మిశ్రమాన్ని రాసుకున్నట్లయితే చుండ్రు, దానికి సంబంధించిన సమస్యలన్నీ తగ్గి జుట్టు ఆరోగ్యంగా మారుతుంది. చిన్న వయసులో తలలో అక్కడక్కడా తెల్ల వెంట్రుకలు గినక కనిపిస్తూ ఉంటే గుప్పెడు చొప్పున వేపాకులు, మందార ఆకులు తీసుకోవాలి. ఈ రెంటిని ముద్దలా వేసి అరకప్పు కలబంద గుజ్జులో కలిపి తలకు రాసుకుని అరగంట తరువాత కడిగేసుకోవాలి. ఇలా వారంలో 2 సార్లు చేస్తే జుట్టు నెరవడం తగ్గుతుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.